సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండల పద్మశాలి సంఘ నూతన సంవత్సర క్యాలెండర్ను అమీన్పూర్ కౌన్సిలర్ ఎడ్ల రమేష్ ఆవిష్కరించారు. అమీన్పూర్ మండల పద్మశాలి సంఘానికి చాలా మంచి పేరు ఉందని, తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర వహించినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ కూడా ఒక పద్మశాలి అని తెలిపారు. పద్మశాలి సంఘానికి తనవంతుగా కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని ప్రకటించారు. ప్రభుత్వం నుండి కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం ఏర్పాటు చేయడానికి స్థలం కేటాయించే విధంగా సహాయ సహకారాలు అందిస్తానని కౌన్సిలర్ ఎడ్ల రమేష్ తెలిపారు.
ఈరోజు అమీన్పూర్ మండల పద్మశాలి సంఘం ఒక నూతన సంవత్సరం ఆంగ్ల సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పద్మశాలి సంఘం అమీన్పూర్ మండల పద్మశాలి సంఘం ఐక్యతతో మరి అనేక కార్యక్రమాలు చేస్తూ ఆదర్శంగా ఉంటూ ఈ యొక్క సమాజ అభివృద్ధికి దోహదం చేస్తూ ఉన్నది. ముఖ్యంగా వారి యొక్క కోరుతున్నటువంటి కోరిక ఈ యొక్క బాపూజీ కొండా
అమీన్పూర్ మండల పద్మశాలి సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చుట్టుపక్కల ప్రాంతంలో పద్మశాలి సంఘం అనేది ఇక్కడ బాగా పనిచేస్తుంది అనేది ఒక గుర్తింపు పొందిన కుల సంఘంగా ప్రసిద్ధిగాంచింది. అనేక విషయాల్లో ఒక టీం వర్క్గా బాగా పనిచేస్తూ ఉన్నారు. ఎట్లాంటి సందర్భంలో అయినా సరే, ఏ విషయంలో అయినా సరే కలిసికట్టుగా ముందుకెళ్ళి ఆ యొక్క సంఘం గుర్తింపు గురించి కానీ సంఘం చేసే కార్యక్రమాల గురించి బాగా పనిచేస్తూ ఉన్నారు. ఈ చేనేత దినోత్సవం కానివ్వండి, చేనేత దినోత్సవం సందర్భంగా.